హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Geetha's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి తమిళనాడు కేరళ టెంపుల్ స్టైల్ పులిహోర రెసిపీని చూపించబోతున్నాను. ఈ పులిహోరని మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఈజీగా చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఆయంగారి టెంపుల్ స్టైల్ ప్రసాదాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అన్నాన్ని ఇలా రెడీ చేసుకొని చల్లార్చుకోవాలి. వెయిట్ వైజ్గా చూసుకుంటే అర కేజీ రైస్ని తీసుకున్నాను. ఈ రైస్ వచ్చేసి రెగ్యులర్గా మనం యూజ్ చేసుకునే సోనా మసూరి రైసేనండి. అన్నం కొంచెం గుల్లలు గుల్లలుగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో 20 గ్రాముల దాకా చింతపండుని తీసుకోవాలి. అర కేజీ రైస్కి 20 గ్రాముల చింతపండు సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వేడి వాటర్ని ఇందులో వేసేసి ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకోవాలి. ఈ వాటర్ కొంచెం చల్లారిన తర్వాత దీనిలో ఉన్న గుజ్జు తీసేసి సపరేట్ చేసుకోవాలి. సో ఇందులో 1.5 గ్లాస్ వాటర్, వేడి వాటర్ని వేసేసి నానబెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులో ముందుగా 1 స్పూన్ దాకా ఆవాలు, 1 స్పూన్ ధనియాలు, అర స్పూన్ దాకా మెంతులు తీసుకోవాలి. మెంతులు ఎక్కువగా వేసుకుంటే పులిహోర అనేది చేదవుతుంది కాబట్టి అర స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు 1 స్పూన్ దాకా శనగపప్పు, వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇందులోనే 2-3 ఎండుమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు, వీటన్నిటిని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టేసి దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ను కూడా వేసేసుకొని దోరగా వేయించుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా వీడియోలో చూపిస్తున్నట్టు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. ఇది ఇలా బాగా వేయించుకోవాలి. కొంచెం ఇందులో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బ్లెండర్ తీసుకొని వీటన్నిటిని ఇందులో షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 1 స్పూన్ దాకా జీలకర్రను కూడా వేయించుకోవాలి. జీలకర్ర ముందే వేయించుకుంటే ఆయిల్లో మాడిపోతుంది కాబట్టి దీన్ని సపరేట్గా వేయించుకోవాలి. ఇప్పుడు ఇది కూడా వేగిన తర్వాత ఇది కూడా బ్లెండర్లో వేసేసి ఫైన్ పౌడర్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చింతపండు గుజ్జుని ఇలా స్ట్రైనర్తో కానీ లేదా చేత్తో కానీ ఇలా చెన్ని పట్టామంటే చింతపండు కాస్త పై పైన కొంచెం తేలుతుంది కాబట్టి ఇలా స్ట్రైన్ చేసుకుంటే ఇలా గుజ్జు అనేది ఈజీగా సపరేట్ అవుతుంది. సో ఇలా సపరేట్ అయిన దాన్ని మంటను కొంచెం హై ఫ్లేమ్ మీద పెట్టేసి బాగా మరిగించుకోవాలి. మరిగే టైంలో 1 స్పూన్ దాకా పసుపు, అలాగే 4-5 పచ్చిమిరపకాయలు వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇది ఇలా చిక్కబడటానికి మినిమం ఒక 10 to 15 minutes పాటు పడుతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలిపేసి గుజ్జు, చింతపండు గుజ్జు అనేది పూర్తిగా చిక్కబడనివ్వాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ కూడా పూర్తిగా సపరేట్ అయ్యేంత వరకు చింతపండు గుజ్జుని బాగా ఉడికించుకోవాలి. ఈలోపు బ్లెండర్లో పప్పు దినుసులన్నీ ఇలా ఫైన్ పౌడర్ చేసేసుకోవాలి. ఇప్పుడు రైస్ని ఒక వెడల్పు లాంటి ఇలాంటి ప్లేట్లో వేసేసి ముందుగా చింతపండు గుజ్జుని ఇందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు అంతా రైస్కి పట్టించేలాగా కలిపేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ కొంచెం ఒకసారి స్పూన్తో కలిపేసుకొని తర్వాత చేత్తో కలిపేసుకుంటే మొత్తం రైస్కి పట్టేస్తుంది. సో ఇలా వీడియోలో చూస్తున్నట్టు ఇలా చేత్తో బాగా కలిపేసేయండి. దాని తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులో 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 స్పూన్ దాకా జీలకర్ర, ఆవాలు, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ పల్లీలు, అలాగే 4-5 ఎండుమిరపకాయలు, వీటన్నిటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఈ వేయించుకునే టైంలో మంటను కాస్త లో ఫ్లేమ్ మీద పెట్టేసి వేయించుకుంటే సరిపోతుంది. ఇది ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేయించుకోవాలి. తర్వాత చిటికెడు ఇంగువ వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టేసుకున్న మసాలా అంతా ఇందులో వేసేసి మరోసారి చేత్తో బాగా కలిపేసేయాలి. ఈ మసాలా అంతా రైస్కి పట్టించేలాగా కలిపేసుకున్న తర్వాత ఇందాక మనం పోపు వేసి పెట్టుకున్న పోపుని కూడా ఇందులో వేసేసి కలిపేసుకోవాలి. ఈ టైంలోనే సాల్ట్ని కూడా ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పోపును కూడా వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. అంతే, టేస్టీగా ఉండే తమిళనాడు స్టైల్ ఆయంగారి పులిహోర రెడీ. ఈ రెసిపీని ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. టేస్ట్ అంత బాగుంటుంది. సో మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ఆయంగారి పులిహోర రెసిపీని వితిన్ హాఫ్ అన్ అవర్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా రైస్ ప్రిపేర్ చేసుకుంటే మాత్రం ఒక 20 మినిట్స్లో కంప్లీట్ అవుతుంది. సో ఇంత మంచి టేస్టీగా ఉండే పులిహోరను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.